ఏప్రిల్ నెలలోనే ఉష్ణోగ్రత నలభై డిగ్రీలకు చేరుకోవడంతో రాబోయే నెలల ఉష్ణోగ్రత గురించి ఆందోళన చెందుతున్నారు చాలా మంది. ఇళ్లను చల్లగా ఉంచుకోవడానికి చల్లటి నీటి కోసం తాపత్రయపడుతుంటారు. మారుతున్న కాలంతో పాటు కూలింగ్ వాటర్ కోసం వాటర్ కూలర్లు, రిఫ్రిజిరేటర్లు వంటి పరికరాలు మార్కెట్లోకి వచ్చినప్పటికీ చాలా మందికి కుండల మట్టి ప్రాధాన్యత, వాటి ఉపయోగం చాలా స్పష్టంగా అవగాహన ఉంది. అందుకే ఇంట్లో రిఫ్రిజిరేటర్లు ఉన్నా సరే మట్టి కుండలు కొంటూ ఉంటారు. అయితే మార్కెట్లో రెండు రకాల మట్టి కుండలు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి ఎరుపు రంగు కాక మరొకటి నలుపు రంగు. ఏ రంగు మట్టి కుండలు ఎంచుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు చాలా మంది. దీనికి సరైన సమాధానం ఇప్పుడు తెలుసుకుందాం. నలుపు రంగు కుండ. నలుపు రంగు వేడిని త్వరగా గ్రహిస్తుంది. అందుకే నల్ల కుండలోని నీరు త్వరగా చల్లబడుతుందని నమ్ముతారు. ఇది శారీరకానికి కూడా మంచిది. అందుకే ఈ కుండకు భారీ డిమాండ్ ఉంది. ఎర్ర కుండ కూడా మంచిదే అయినప్పటికీ నల్లటి కుండతో పోలిస్తే నీరు తక్కువ చల్లగా ఉంటుంది. అయితే ఈ రోజుల్లో మట్టి కుండలు సిమెంటుతో కల్తీ చేయబడుతున్నాయి. కాబట్టి దానిని కొనడానికి ముందు కుండను జాగ్రత్తగా పరిశీలించాలి. కల్తీని ఎలా గుర్తించాలి? కుండ కొనేటప్పుడు దాని బరువును తనిఖీ చేయాలి. నిజానికి మట్టి కుండలు తేలికగా ఉంటాయి. అయితే సిమెంటుతో చేసిన కుండలు బరువుగా ఉంటాయి. అలాగే సిమెంట్ కలిపిన కుండలోని నీరు మట్టి కుండలోని నీరు అంత మంచిది కాదు. కాబట్టి చల్లని ఆరోగ్యకరమైన నీటి కోసం స్వచ్ఛమైన మట్టి కుండను ఎంచుకోవాలి. కుండ మందం. మట్టి కుండల షాపింగ్కి వెళ్ళినప్పుడల్లా మందంగా ఉండే కుండలు ఎంచుకోవాలి. నిజానికి ఇది నీటిని ఎక్కువసేపు చల్లగా ఉంచుతుంది. సన్నని మందం ఉన్న కుండలు సులభంగా విరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కుండను కొనుగోలు చేసేటప్పుడు దాని మందంపై కూడా శ్రద్ధ వహించాలి. ఈ తప్పులు చేయకండి. తరచుగా అందానికి ఆకర్షితులై మరింత మెరిసే కుండలను కొంటారు. అయితే ఈ కుండలపై పెయింట్ వేయడం వల్ల నీరు అంత చల్లగా మారదు. కుళాయి ఉన్న కొంచెం పెద్ద కుండ కొనండి. దీనితో కుండను పదే పదే నింపాల్సిన అవసరం ఉండదు. నీటిని బయటకు తీయడానికి దాన్ని తెరవాల్సిన అవసరం ఉండదు. ఇది నీటిని స్వచ్ఛంగా చల్లగా ఉంచుతుంది.